విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన Revenue Clinic కి ప్రజలు పోటెత్తారు. భూముల ఆక్రమణలు, వెబ్లాండ్ భూముల రీసర్వే తదితర అంశాలకు సంబంధించి ప్రజల నుంచి ఫిర్యాదులు అందాయి.
జిల్లా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ ఆధ్వర్యంలో Revenue Clinic నిర్వహించారు. ఫిర్యాదుల స్వీకరణ నిమిత్తం అంశాల వారీగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ, భీమిలి ఆర్డీఓలు, విశాఖలోని పదకొండు మండలాల తహసీల్దార్లు పాల్గొన్నారు.
నమస్తే సార్, నా పేరు ఈర్ల అప్పలరాజు సార్. నేను దళిత కులం ఎస్సీ మాల కులంకి చెందినటువంటి వాడిని. నేటికి ఏడు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ గారి చుట్టూ, తర్వాత అధికారుల చుట్టూ తిరుగుతున్నాను. కానీ నా ఇంటి సమస్య అనేది ఇప్పుడు కొంచెం తిరగ అవ్వట్లేదు సార్. నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాను, లోకేష్ బాబుని కలిశాను, పవన్ కళ్యాణ్ గారు కలిసి కలిశాను సార్. ఈ ఇదే స్పందనలోను నేటికి ఇప్పుడు మళ్ళీ Revenue Clinic అని పెడితే ఇప్పుడు కూడా వెళ్ళి కలిశాను సార్. కలిస్తే మేమేమీ చేయలేమని చేతులు ఎత్తేసి ఆల్రెడీ మాట్లాడుతున్నారు సార్. సార్ నేను హార్ట్ ఆపరేషన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది సార్. నాకు ఒక వ్యక్తి దివకాల గంగరాజు అనే వ్యక్తి ఆల్రెడీ నా ఇంటిని ఆక్యుపై చేసుకున్నాడు సార్. రౌ రౌడీజంగా దౌర్జన్యంగా ఆ ఇంటి కోసం ఆల్రెడీ నేను ఎన్నిసార్లు పోలీసు వారికి సిపిలోకి పెట్టాను సార్. సిపి ద్వారా ఆ సిపి గారు కూడా ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు. ఎంఆర్ఓ కూడా ఆల్రెడీగా మీకు ఇల్లు వేరే వాళ్ళని ఇంటికి ఆల్రెడీ వాళ్ళ ఇంటి మీద ఉంటే ఆల్రెడీ నేను పట్టా ఇవ్వడానికి అవ్వదు, జీవో నెంబర్ థర్టీ ప్రకారం నాకు పట్టా ఇవ్వండి సార్. ఇదిగో సార్ నా ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి సార్. నా ఇద్దరు పిల్లలు సార్. నేను రోడ్డు మీదకి వచ్చేసాను సార్. ఒక ఇంట్లో అద్దెకుంటున్నాను సార్. నాకు ఏడు సంవత్సరాల నుంచి నరకం చూపెడుతున్నారు సార్. పలానా దేవకాల గంగరాజు అంబేద్కర్ కాలనీ నుంచి ఆల్రెడీగా నేను వచ్చాను సార్ అని ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టాను సార్. దరఖాస్తు పెట్టినప్పుడు మాత్రం పెడుతున్నాను సార్. రసీదులు ఇస్తున్నారు సార్. ఆ రసీదులు మాత్రం ఆల్రెడీ ఉంటున్నాయి. ఏ అధికారి దగ్గరికి వెళ్ళా సరే ఆల్రెడీ ఒకటే వెళ్ళేటప్పుడు ఆల్రెడీ ఇది ఆ పోలీసు వారి దగ్గరికి వెళ్తే సివిల్ మీటర్ మేము ఏం చేయలేము, మీరు ఏదైనా చేయాలంటే కోర్టుకు వెళ్ళండి అంటే నాకున్న పరిస్థితి, నాకున్న ఆర్థిక ఇబ్బందిని పెట్టి నాకు కోర్టుకు వెళ్ళి ఆ స్తోమత రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకోలేను సార్. నాకు ఆల్రెడీగా నేను చేసేది చిన్న టీవీ మెకానిక్ సార్ నేను చేసేది. అయితే ఇద్దరు పిల్లలతో నేను రోడ్డు మీదకి వస్తాను సార్. నాకు గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ ఇల్లు సార్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఇచ్చిన ఇల్లు సార్ అది. ఆ ఇల్లు ఆల్రెడీ నాకు ఇప్పటికీ మా నాన్న చనిపోయారు సార్. అమ్మ కొరత ఉంది, నా భార్య, ఇద్దరు పిల్లలు సార్. ఇదిగో సార్ నా ఒరిజినల్ పట్టాలు గిట్టాలు ఇదిగోండి ఆల్రెడీ ఇల్లు.
సిసిఎల్ఏ ఆదేశాల ప్రకారం ఇప్పుడు ప్రతి జిల్లాలో Revenue Clinic ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ విశాఖపట్నం జిల్లాలో పీజీఆర్ఎస్తో పాటు Revenue Clinic కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రిసెప్షన్ మన సెపరేట్గా పెట్టడం జరిగింది. అక్కడే అర్జీ రాసుకొని ఇమీడియట్గా పీజీఆర్ఎస్ వెబ్సైట్లో రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఈ ప్రతి సబ్జెక్ట్ వైజ్ ఒక నాలుగు టేబుల్స్ పెట్టాము. ఆ టేబుల్లో ఉన్న senior officers, special deputy collector level ఉన్న ఆఫీసర్స్ అర్జీని పరిశీలించి ఇమీడియట్గా కన్సర్న్ తహసీల్దార్ కానీ కన్సర్న్ సర్వేయర్ కానీ ఏదైతే రెవెన్యూ స్టాఫ్ ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా పిలిపించి ఈ ఏదైతే అర్జీ ఉంది దాంట్లో లోతుగా వెళ్ళి ఏ విధంగా పరిష్కారం చేయాలి, దానికి సంబంధించి ఒక ప్రిస్క్రైబ్ ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది. ఆ ప్రొఫార్మాలో రాసుకొని డేట్ వైజ్ ఎప్పుడు మనం ఏం చేస్తాము, నోటీస్ ఎప్పుడు ఇస్తాము, ఫీల్డ్ విజిట్ ఎప్పుడు చేస్తాము అని కూడా రాసుకోవడం జరిగింది. ఏదైతే సమస్యలు ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి వీలు పడుతుంది అది కూడా వెంటనే పరిష్కారం చేసుకొని దానికి సంబంధించి ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏదైతే డాక్యుమెంట్స్ కానీ ఏదైనా ఉంటే వెంటనే, అంటే దానివల్ల చాలా స్పీడ్ పెరుగుతుంది. తర్వాత ఏదైతే గ్రివాన్స్ పెటిషనర్ ఉంటారో వాళ్ళకి తర్వాత తహసీల్దార్కి ఇమీడియట్గా ఇంటరాక్షన్ అవుతుంది. అండ్ దానికి సంబంధించి సూపర్విజన్ నేను కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ డైలీ ఆర్ వీక్లీ రెండు మూడు సార్లు దీని గురించి పరిష్కారం చేసుకొని సూపర్వైజ్ చేసుకొని ఏదైతే ఏటీఆర్ ఉంది దానివల్ల సాటిస్ఫాక్షన్ పెంచడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.